స్థానిక రెడ్డి కాలేజ్ వెనుక ఉన్న పెద్ద చెరువు తొమ్మిదవ లైన్లో సెయింట్ ధెరిస్సా ఛారిటబుల్ ట్రస్ట్ వృద్ధుల ఆశ్రమంలో పల్నాడు జిల్లా మరియు town wide super star Krishna Mahesh Babu యువశక్తి పట్టణ అధ్యక్షులు మహమ్మద్ ఫారూక్ బాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి అక్కడ వృద్ధులకు మరియు అభిమానులకు కేక్ పంచిపెట్టారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. పట్టణ అధ్యక్షులు ఫారూక్ బాబు మాట్లాడుతూ, మా హీరో కృష్ణ గారు స్వర్గస్థులై సుమారు రెండు సంవత్సరాలు కావస్తున్న నేటికి ఆయన మీద అభిమానం మాత్రం మా మనసులో చిరస్థాయిగా నిలిచి ఉంటుందన్నారు. అలాగే ఆయన జ్ఞాపకంగా మన పట్టణంలో కూడా ఒక విగ్రహాన్ని వీలైనంత త్వరగా ఏర్పాటు చేయాలనుకుంటున్నట్టు తెలిపారు.
ఈరోజు మా అభిమాన హీరో సూపర్ స్టార్ కృష్ణ గారి ఎనభై ఒకటవ జయంతి సందర్భంగా స్థానిక పెద్ద చెరువు తొమ్మిదవ లైన్లోని సెయింట్ ధెరిస్సా ఛారిటబుల్ ట్రస్ట్ వృద్ధాశ్రమంలో కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. సూపర్ స్టార్ కృష్ణ గారు ఆయన దివంగతులై రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఆయన మా మనసులో ఎల్ల- ఎప్పుడు ఉంటారు. ఇదే కాకుండా ఇంకా మరి మరిన్ని సేవా కార్యక్రమాలు మేము నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఆయన విగ్రహం ఏర్పాటు చేయాలనే కోరిక మాకు ఉంది. అది స్థానిక ఎమ్మెల్యే గారితో మాట్లాడి అది ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాము. Thank you.